Hello, welcome back to my channel. So ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఈరోజు అయితే మన పత్తి చేనుల అంటే కొత్త చేను ఉన్నాయి కదా, సో ఆ చేనులో అయితే ఈరోజు మొత్తం మన చేను చుట్టూ ఒలగట్టేతందుకు అయితే పోతాను. ఇప్పుడైతే తమ్ముడు, నేను, నాన్న ముగ్గురం పోతాను కచ్చన కట్టుకొని. సో మాకైతే 2 రోజులు అవుతుంది వర్షం పొట్టు పొట్టు కొడుతుంది, మందులు అయితే కొట్టేటట్లేదు. అందుకే ఈరోజు అయితే చేను చుట్టూ ఉలగడదామని ఇప్పుడైతే చేనుకే పోతున్నాం. కోతులతోనైతే చాలా ఇబ్బంది అవుతుంది. చలో వెల్లుడే ఇప్పుడైతే. ఇక ఇంటికాంచి అయితే బయలుదేరినాం, ఇప్పుడైతే చేనికి పోతాను కచ్చరాల. సో మొత్తానికైతే చేను దగ్గరికి అయితే వచ్చినాం. ఇదే మన చేను, చూపిస్తా ఇక్కడ చూడండి. సో ఇదే మన చేను. ఈ సంవత్సరం పత్తి సెట్ అయినట్టు ఎప్పుడు కూడా సెట్ కాలేదు మామ. ఈ సంవత్సరం అయితే పత్తి మాత్రం నిజంగా గుద్ద వరకు సెట్ అయింది, హైలైట్ ఉన్నది పత్తి. ఇటు సైడ్ గడ్డి మందు ఇంతకుముందు కొట్టినాం, గడ్డి లేదు, కానీ ఇటు సైడ్ అయితే గడ్డి అవుతుంది అక్కడక్కడ చూడండి. ఈ సంచి వచ్చేసి 5 కిలోల వరకు ఉంటుంది. ఇది 5 కిలోల సంచి, ఇదేమో ఇది వచ్చేసి 10 కిలోలు, మొత్తం 15 కిలోల ఓలా. ఈరోజు అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఇట్లా అని ఇట్లా అని తింపుకొని ఇట్లా అని అక్కడ ఇప్ప చెట్టు కనిపిస్తుంది అక్కడి వరకు అయితే ఈరోజు కట్టాలి. సో ఈరోజు అయితే మన వరకు ఇదే. ఈ అవ్వ పందులు కూడా వచ్చినట్టున్నాయి. ఈ అడుగుల దాని పంది ఇగో మొత్తం ఇట్లా పోయింది. మొత్తం ఇదే కోసం మామ ఇక్కడ పందులతోటి కోతులతోటి ఈడితోనే ఉన్నది ఇంకా. సో ఇంతకుముందు అయితే ఇట్లా గొడ్లు రాకుండా, గొడ్లు అవి రాకుండా మేకలు ఇట్లా తీయగట్టినాం చేను చుట్టూ. ఇక్కడ చూడండి మొత్తం. కానీ ఇప్పుడు కోతుల కోసం పందుల కోసం ఉలగట్టాలి. ఈ కొయ్య అయితే దానికోసం వేసింది ఇప్పుడు ఉలగట్టేటందుకు. కొన్ని కొన్ని వేసిండు మా నాన్న, అక్కడక్కడ కొన్ని కొన్ని వేసిండు. ఇక ఈ కొయ్య కూడా అదే ఇక్కడ అక్కడ ఉంది. కొన్ని కొన్ని కొయ్యలు వేసిండు, కానీ కొన్ని కొయ్యలు తక్కువ పోయినాయి. అయితే ఇప్పుడు అడవికి పోయి తీసుకురావాలని తమ్ముడు నాన్న ఇద్దరు పోయిండు కచ్చడం కట్టుకొని. సో నేనైతే ఒక చేనులో ఉన్నా. మేము ఈ చేనులో పత్తి పెట్టబట్టి దగ్గర దగ్గర ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు మనం జొన్నలు పోసేటోళ్ళం. జొన్నలు పోసేటప్పుడు అయితే నాన్న ఒక్కడే పండ వచ్చేటోడు ఈ ఏరియాకు. ఈ ఏరియాకు పండ రావాలంటే నైట్ ఒక్కొక్కరికి చుక్కలు కనబడతాయి, గజ్జు మంటలు. కానీ నాన్న ఒక్కడే వచ్చేవాడు, పండ మంచిగా పెట్టుకొని నైట్ పందుల కోసం కావాలి వచ్చేవాడు. ప్రజెంట్ అయితే ఇప్పుడు పత్తి పెడుతున్నాం. సో ఇది ఈ చేను అయితే అన్ని చేనుల కంటే లాస్ట్కు ఉంటుంది. మన చేను వచ్చేసి ఇక్కడ గుట్ట దగ్గర ఉంటుంది. మన చేనే లాస్ట్ అన్నట్టుగా. మన చేను తర్వాత ఎవరి చేనులు ఉండవు. ఇక్కడ గుట్ట ఉంది, ఈ గుట్ట అండ్ ఇటు మొత్తం చెట్లు, అడవి, మొత్తం ఇటు అడవి ఉంటుంది. యాక్చువల్లీ ఏమైందంటే మనం ఫస్ట్ పత్తి పెడదామని వచ్చినాము. ఇట్లా పెట్టుడు స్టార్ట్ చేసినామో లేదో కొన్నిసార్లు పెట్టిందంటే వర్షం వచ్చింది. వర్షం వచ్చిందంటే బంద్ చేసి పోయినాం. మళ్ళీ 2 రోజులకే వచ్చినాం. అది అయితే ఏమైందంటే ఫస్ట్ పెట్టిన మొలిచినాయి, సెకండ్ టైం పెట్టినవి మొలిచినాయి. అందుకే పత్తి ఇక్కడ మొత్తం ఈ దొయలలో ఒత్తయింది చూడండి, ఘోరంగా వస్తున్నది మొత్తం. ఇలా అయితే గడ్డి అయితే గుద్దవలుగా అయింది మొత్తం, సార్లా సావైంది గడ్డి. మనోళ్ళు అయితే వచ్చిండ్రు ఆల్రెడీ, కొయ్యలు తెచ్చిండ్రు అక్కడ నాన్న.
చలో ఇప్పుడైతే ఒలగట్టుడు అయితే స్టార్ట్ చేయాలి ఇక. నాన్న అయితే ఒలకు ఎక్కడెక్కడ కొమ్మలు తాకితే అక్కడ నరుక్కుంటూ వస్తాను వెనుక. సో ఒలగట్టుడు అయితే స్టార్ట్ చేయాలి ఇక. ఒలగట్టుడు అయితే చాలా ఈజీ, ఏం లేదు. ఒల తీసిందంటే ఫస్ట్ అది ఎక్కడికి అంత అక్కడికి దాన్ని గుంజుకపోవాలి. తర్వాత ఒల లేపిందంటే డైరెక్ట్ కట్టుడే ఇక, అంతే సింపుల్ పని. సో ఒల అయితే ఇదే, ఇగో ఇదే ఒల ఈ విధంగా ఉంటుంది. ఒల కట్టుడు స్టార్ట్ చేయకముందు ఇప్పుడే మెల్లగా వర్షం స్టార్ట్ అవుతుంది, తుమ్మురు తుమ్మురు. ఈ కట్టనిస్తుందా కట్టనిదా గోసే ఉన్నది దీంతో. ఇక నానైతే ఒలని మొత్తం మెడకు చుట్టుకుంటాను చిక్కు పడకుండా. సో మొత్తం చుట్టుకునే వరకు మెడకైతే ఇంత అయింది. మొత్తం ఒల అయితే ఇడిచినాము, అక్కడ స్టార్ట్ చేసినాం. అక్కడి నుంచి అయితే ఇడుచుకుంటూ ఇట్లా అని అక్కడికి పోతాడు మా నాన్న, చూపిస్తా చూడండి. అక్కడికి అందిండు. ఘోరం ఉన్నది ఇక. ఇళ్ళకి వస్తుంది. తక్కువైందా? కట్టుకుంటే అత్తే వస్తుందేమో. సో నైట్ కొట్టిన వర్షానికి మొత్తం గుట్ట అయితే ఊటలు పడ్డది. ఇక్కడి నుంచి అయితే చూడండి మొత్తం ఇగో ఇట్లా నీళ్ళు మొత్తం పోతానాయి. ఇగో గుట్ట అయితే మొత్తం ఊటలు పడి దారలు వెళ్తానాయి చేనులోకి వెళ్ళి. ఇగో మా వాళ్ళు తెచ్చిన కొయ్యలు అయితే ఇయ్యే. ఇప్పుడు ఇంకా కొన్ని అక్కడ కచ్చిన కాన్నాయి. ఇవి అయితే ఇప్పుడు మొత్తం అక్కడి నుంచి వేసుకుంటూ రావాలి ఇట్లా అని. మళ్ళీ గుమ్మరైతుంది, మళ్ళీ వానత్తదా ఏందో కథ పాడుగాను. ఒలగట్టుడు అయితే చాలా ఈజీ మామ, చాలా అంటే చాలా ఈజీ, సింపుల్గా ఉంటుంది. కానీ ఏంటంటే కొయ్యలేసి లేవు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, లేకపోతే తొందరగా అవుతుంది. కొయ్యలేయాలి ఇప్పుడైతే. ఫస్ట్ కొయ్యలేసిన తర్వాత మళ్ళీ కట్టే చూపిస్తా. చలో మనోళ్ళు అయితే ఒలగట్టుడు స్టార్ట్ చేసిండ్రు. ఇంత హైట్ కడతాను, సరిపోతుందా అంత హైటు? సరిపోతుంది అంత హైటు? సో అక్కడ నుండి స్టార్ట్ చేసినాం, ఒల కట్టుకుంటూ వస్తాను ఇట్లా. ఇక్కడ అయితే వచ్చినాం, కొంచెం ఒల టైట్ అయినా మళ్ళీ అటు నుంచి మన వాళ్ళు లూజ్ చేసుకుంటూ వస్తాను. సో అక్కడ నుంచి
లోపల మొత్తం బండలే ఉంటాయి.
సో ఇప్పుడైతే అక్కడి వరకు కట్టినాం ఇంతకుముందు కొయ్యలేసిన కాడికి. అక్కడి నుంచి మళ్ళీ ఇట్లా అని కొయ్యలేసినాం ఇక్కడి వరకు. సో ఇక్కడ వరకు వేసినాం. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే కట్టాలి మళ్ళీ వలని. సో అక్కడ నుంచి అయితే అబ్బా గమ్మత్ ఏంటిదంటే ఇక్కడ కొయ్యలేసుడు మొత్తం దమ్ దమ్ అవుతుంది. ఎందుకంటే మొత్తం ఎక్కడ గడ్డపార వేసినా కానీ బండలే తగులుతాయి లోపల, అసలు గడ్డపార దిగుతాం లేదు, మొత్తం దమ్ దమ్ అవుతుంది. సో ఇప్పుడైతే మళ్ళీ అక్కడ నుంచి అయితే కట్టుకుంటే ఇక్కడి వరకు రావాలి. తమ్ముడు నాన్న అయితే పోయిండు ఆల్రెడీ, నేను కూడా పోతాను. అక్కడి నుంచి కట్టుకొని మళ్ళీ ఇక్కడి వరకు రావాలి. చలో మళ్ళీ కట్టుడు అయితే స్టార్ట్ చేసినాం ఇక్కడ నుంచి. సో ఇంతకుముందు మా ఊర్లో వర్షం రావాలని దేవారం మొక్కింది, అది మా చేనికి దగ్గరనే ఉంటుంది. ఆ గుడి వచ్చేసి ఇక్కడనే, ఇదో చూడండి, అయ్యో ఇక్కడనే మొక్కినాం ఇంతకుముందు, మేకపోతుని కోసినాం. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టిన దీనికి సంబంధించినది. సో ఫుల్ దూపు అవుతుంది మామ, కొంచెం నీళ్ళు తాగుదామని ఇట్లా ఒర్రెకే వచ్చిన. ఇక ఒర్రె అయితే ఇక్కడ దగ్గరనే ఉంది. నైట్ కొట్టిన వర్షానికి ఒర్రె అయితే ఫుల్ వారుతుంది, ఘోరంగా వారుతుంది. లేకపోతే మామూలుగా అయితే ఇన్ని నీళ్ళు ఉండవు ఈ ఒర్రెలా, కానీ వర్షం బాగా కొట్టిన వల్లే ఒర్రె అయితే ఫుల్ వారుతుంది. ఇప్పుడైతే మనం ఇల్లే తాగాలి నీళ్ళు. సో నీళ్ళైతే మంచిగా ఉంటాయి మామ, మస్తు తీయగా ఉంటాయి. గుట్టలకి వెళ్ళి వస్తాయి లోపలికి వెళ్ళి, బండలకి వెళ్ళి నీళ్ళైతే మంచిగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యలో గణపతి దేవుని కాడ కుడుక పలారం ప్రసాదాలు తినుడు ఎక్కువ అవుతుంది, కొంచెం సర్దైంది. సో మీరు కూడా తినేవారు ఉంటే వారిని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక మొత్తానికి అయితే అక్కడ స్టార్ట్ చేసినాం ఆ మూల కాడ అట్లా తింపుకొని ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేసి ఇట్లా అని సో అక్కడి వరకు కట్టినాం. ఇంకా కొంచెం అక్కడ ఆ కట్ట వరకు అయితే వస్తుంది, కానీ తెచ్చిన కొయ్యలు అయిపోయినాయి. సో ఇక రేపు కట్టాలి దాన్ని, మిగిలిన దాన్ని. ఇక్కడ వరకు అయితే ఈరోజు కట్టినాం. సో ముగ్గురం మనుషులం ఇంతసేపు కష్టపడితే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది పని. ఇంకొంచెం ఉన్నది, రేపు కడితే కంప్లీట్ అవుతుంది. యాక్చువల్లీ తొందరనే అయితే అనుకున్నాం, కానీ తెచ్చిన కొయ్యలు లేకుండే అవి తెచ్చిన కొయ్యలన్నీ మొత్తం చెక్కి మళ్ళీ పొడిచి వాటికి మళ్ళీ కట్టే వరకు ఈ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి ఒకటి కచ్చడం పట్టుకొని ఇక ఈ వ్లాగ్ని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మరీ మర్చిపోవద్దు మామ. ఉంటా మరి.